వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇటు మనీషా అంటుంది, ఏంటంటే టెన్షన్లో ఉన్నారు అని దేవయానితో అంటూ ఉంటే, ఇప్పుడే అరవింద్ అక్క పెద్ద ట్విస్ట్ ఇచ్చింది అనగానే ఇప్పుడే అరవింద చెప్తూ ఉంటుంది, అందరూ మెట్లెక్కి వెళ్లాల్సిందే అని చెప్పి అనగానే ఆ మెట్లని ఒక్కసారిగా మనిషి చూసి ఇది మెట్లెక్కేలా లేదు, పెద్ద పనిష్మెంట్లా ఉంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జయదేవ్ అయితే ఇంటికి వెళ్ళమ్మా నువ్వు అని చెప్పి అంటారు. అప్పుడు దేవయాని లేదు బావగారు, మనీష ఊరికే జోక్ చేసింది, తను మెట్లు ఎక్కుతుంది అని చెప్పి అనగానే అప్పుడు మనీష ఏంటంటే మీరు నన్ను బుక్ చేస్తున్నారు అని చెప్పి అనగానే అప్పుడు దేవయాని అంటుంది, నువ్వు మిత్ర పక్కన పూజ చేయాలి అని అనుకుంటే ఈ మెట్లు ఎక్కాల్సిందే తప్పదు అని చెప్పి అంటుంది. తర్వాత అరవింద అంటుంది, అమ్మ జాను నువ్వు మనకి పూజలకు కావాల్సిన శారీ తీసుకొచ్చావా ఇంటి నుంచి అనగానే తెచ్చానత్తయ్య అని చెప్పి ఇక ఒక పెద్ద ప్లేట్లో ఇక ఫ్లవర్స్ అమ్మవారికి చీర అవన్నీ ఉంటాయన్నమాట. ఇక అప్పుడు అరవింద అంటుంది, లక్ష్మికి ఇవ్వు, ఎవరైతే పూజ చేయాలో పూజ అదే మిత్ర పక్కన కూర్చోవాలో వాళ్ళే పట్టుకొని ఈ మెట్లెక్కి పైకి వెళ్ళాలి అని చెప్పి అనగానే ఇక లక్ష్మికి ఇవ్వబోతూ ఉంటుంది జాను. ఒక నిమిషం ఆంటీ, ఆ శారీ నేను పట్టుకుంటాను, నేను పట్టుకొని మెట్లెక్కుతాను, ఎందుకంటే మిత్ర పక్కన కూర్చొని పూజ చేసేది నేనే అని చెప్పి మనీష అంటుంది. నువ్వు కూర్చోవడం ఏంటి అని చెప్పి అరవింద అడుగుతుంది. అవును నేనే కూర్చోబోతున్నాను, ఎందుకంటే లక్ష్మిని కూర్చోవద్దన్నాడుగా మిత్ర అనగానే అప్పుడు అరవింద అంటుంది, భార్య అనే లక్ష్మినే వద్దన్నాడు, నువ్వు ఏ హక్కుతో కూర్చోవాలనుకుంటున్నావు, ఇంకా నీకు పెళ్లి కూడా కాలేదు కదా అని చెప్పి అరవింద అంటుంది. ఇప్పుడు మనీష అంటుంది, మీకు వచ్చిన డౌట్ మీ అబ్బాయిని మిత్రని అడగండి అని చెప్పి మనీష అంటూ ఉంటే, ఏ మిత్ర దీనికి నీకు ఓకేనా అని చెప్పి జయదేవ్ కూడా అడుగుతారు. నాకైతే ఓకే అని చెప్పి మిత్ర చెప్తాడు. మేము ఒప్పుకోము అని చెప్పి అరవింద అంటూ ఉంటే అప్పుడు మిత్ర అంటాడు, మీ మాట ఒప్పుకొని గౌరవించి నేను ఇక్కడ దాకా రాలేదా పూజ చేయడానికి, అందుకే నా మాటగా మీరు మనిషి నా పక్కన కూర్చోడానికి మీరు కూడా ఒప్పుకోవాలి అనగానే అది కాదు మిత్ర అని చెప్పి అరవింద అంటూ ఉంటే ఇక అరవింద పక్కన ఉన్న జయదేవ్ సరేలే వదిలే అరవింద, పైకి వెళ్ళాక ఆ దేవుడే చూసుకుంటాడులే, అయినా ఎందుకు ఇప్పుడు మిత్రకి కోపం తెప్పించడం అని చెప్పి అంటారనమాట. ఆ తర్వాత ఇక ఇటు లక్ష్మి కూడా అంటుంది, పోన్లేండి అత్తయ్య, ఆ శారీని మనీషానే మోయనివ్వండి, నాకు వేరే పనుంది, నాకు వేరే మొక్కుంది అని చెప్పి లక్ష్మి అనగానే వేరే మొక్క ఏంటది అని చెప్పి అరవింద జయదేవ్ అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, మిత్రగారు అలాగే జున్ను లోయలోకి పడిపోతుంటే అప్పుడు నేను మొక్కుకున్నాను అంటే ఈ మెట్లన్నీ మోకాల మీద ఎక్కుతూ పసుపు కుంకుమ రాసి ఇక ప్రతి మెట్టు దగ్గర నేను కర్పూరం వెలిగించి ఇలా గుడి పైకి వచ్చి దర్శనం చేసుకుంటాను అన్నట్టుగా మొక్కుకున్నాను అని చెప్పి లక్ష్మి చెప్తుంది. అరవింద అంటుంది, అంత కష్టం తీర్చాడా దేవుడు, సరే ఓకే, కానీ మరి ఇంత కఠినమైన నువ్వు ఎందుకు ఇలాంటి దీక్ష చేస్తానన్నావు అని చెప్పి అరవింద అంటుంది. అప్పుడు ఇక లక్ష్మి అంటుంది, అంత కష్టమైన సిచ్యువేషన్లో మిత్రగారిని జున్నుని ఆ దేవుడు బయటపడేశారు ప్రాణాలతోని, అంతకన్నా నాకు ఇంకేం కావాలి, ఇది నాకు పెద్ద కష్టమేం కాదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు అరవింద అంత పెద్ద కష్టం నుంచి బయటపడినా ఆ వ్యక్తికి మాత్రం కృతజ్ఞత భావమే లేదు అని చెప్పి అనగానే ఇక జయదేవ్ అబ్బా అరవింద వదిలేసి మిత్ర కోపం తెప్పించుకు, పదండి పదండి అందరి పైకి అని చెప్పి అనగానే పదండి ఆంటీ అని చెప్పి ఇక దేవ్యాని ఇటు మనీష మెట్లు వాళ్ళే ఫస్ట్ ఎక్కాలన్నట్టుగా మనీష పదండి ఆంటీ పదండి అని చెప్పి ప్లేట్ తీసుకొని పైకి వెళ్తూ ఉంటే అప్పుడు దేవ్యాని అంటుంది, చూడు ఇదేం రన్నింగ్ రేస్ కాదు, కొంచెం మెల్లగా వెళ్ళు, ఎందుకంటే ఇవన్నీ మెట్లు కదా, చూసుకొని ఎక్కాలి, లేదంటే బొక్క బొర్ల కింద పడతాము అని చెప్పి అంటూ ఉంటే అబ్బా అపశకునంగా మాట్లాడుకున్నా ఆంటీ, వాళ్ళకన్నా ముందు మనమే వెళ్ళాలి అని చెప్పి దేవ్యాని మనీష ఇట్లా పైకి వెళ్తూ ఉంటారు మెట్లెక్కుతూ. మిత్ర నేను కూడా మెట్లెక్కి పైకి వెళ్ళిపోతాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అరవింద ఎక్కడికి మిత్ర, ఇటు లక్ష్మి ఒక్కొక్క మెట్టుకి మోకాల మీద కూర్చొని పసుపు కుంకుమ రాసి కర్పూరం కూడా వెలిగిస్తుంది కదా, నువ్వు ఒక్కొక్క మెట్టుకి దండం పెట్టుకుంటూ రావాలి అని చెప్పి అనగానే సరే అయితే అని చెప్పి మిత్ర ఇంకా అక్కడే వెయిట్ చేస్తూ ఉంటాడు. లక్ష్మి ఏమో మోకాల మీద నించొని అదే ఇక అంతా పసుపు కుంకుమ ఒక్కొక్క మెట్టుకి రాస్తూ ఉంటుందన్నమాట. అట్లా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఉంటుంది. ఇటు పైన మనీషా వాళ్ళు ఎక్కుతూ ఉంటారు కదా, కొంత మెట్లు ఎక్కాక అమ్మో నా వల్ల కాదంటీ, ఈ ప్లేట్ ఎంత బరువుగా ఉందో, నా వల్ల కాదు, ఎంత కష్టంగా ఉందో, ఇంకా ఇన్ని మెట్లు ఎక్కాలి నేను అని మనీషా అంటూ ఉంటే అప్పుడు దేవి అని కష్టం అంటే నీదా, ఒకసారి కింద చూడు, అది కష్టం అంటే లక్ష్మి పడుతుంది రియల్గా కష్టం అని చెప్పి అనగానే అది తన కర్మ ఆంటీ, అయినా మీరు నాది కష్టం కాదంటారేంటి అని చెప్పి మనీషా అంటుంది. సరే సరే పద మెల్లగా వెళ్దాము, నువ్వు ఇక్కడే నించున్నావు అనుకో అలసిపోయానని అదేదో కుందేలు బేలు కథలా అవుతుంది, మెట్ల మీద మోకాల మీద నడుచుకుంటూ వస్తున్న లక్ష్మి ముందుగా వెళ్ళిపోయినా వెళ్ళిపోవచ్చు పద అని చెప్పి అంటూ ఉంటే అబ్బా కాసేపు ఆగండి ఆంటీ అని చెప్పి మనీషా అలా ఉంటుంది. ఈ లోపల అక్కడికి లక్ష్మి వాళ్ళు వచ్చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు కవర్ చేసుకోవడానికి లక్ష్మి అంటుంది అరవిందతోని, మేము మీకోసం వెయిట్ చేసామంటీ, మేమేమి అలసిపోయి ఇక్కడ నుంచో లేదు, పదనాంటీ అని చెప్పి మనీషాదేవి అని మరి అక్కడికి అలా వెళ్తూ ఉంటారు. మనీషా అలా మెట్లు గబగబా వెళ్తూ ఉంటుందన్నమాట. ఇక తనకి సడన్గా చెయ్యి స్లిప్ అయ్యి ఇక తన చేతిలో ఉన్న ఆ సార ప్లేటు ఎగిరి అలా గాల్లో పడిపోతూ ఉంటుంది. ఇటు మిత్ర, అరవింద, లక్ష్మి అందరూ చూస్తూనే ఉంటారు అయ్యయ్యో అని చెప్పి. ఇక కరెక్ట్గా ఆ సార ప్లేట్ వచ్చి లక్ష్మి పట్టుకుంటుంది, లక్ష్మి దగ్గరే పడుతుంది అనమాట. లక్ష్మి తన రెండు చేతులతో పట్టుకుంటుంది. అప్పుడు అరవింద అంటుంది, చూసావా లక్ష్మి, ఆ అమ్మవారి ఆశీర్వాదం నీకున్నట్టే, అసలు లేకపోతే ఆ సార ప్లేట్ నీ ఒళ్ళో వచ్చి పడ్డమేంటి, నీకు ఆ అమ్మవారి ఆశీర్వాదం ఉంది, ఇంతకన్నా ఇక వేరే ప్రూఫ్ ఏం కావాలి అని చెప్పి అరవింద అంటూ ఉంటే ఛా ఏంటిది ఇలా అయిపోయింది అని చెప్పి మనీషా అనుకుంటుంది. తర్వాత ఇక లక్ష్మి మొత్తానికి మోకాళ్ళ మీద ఎక్కడం అన్నీ కంప్లీట్ అయిపోతాయి. ఇక పదమా లక్ష్మి అని చెప్పి ఇక అరవింద లక్ష్మిని అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతుంది. ఆ తర్వాత మనీషాదేవి అని మాట్లాడుకుంటూ మనీషా అంటుంది, ఛా పోయి పోయి ఆ సార్ ప్లేట్ తీసుకెళ్ళి ఆ లక్ష్మి ఒళ్ళో పడేసినట్టు అయింది, ఇంత కష్టపడి మెట్లెక్కిందల్లా వేస్ట్ అయిపోయింది అని చెప్పి అనగానే అప్పుడు దేవి అని నీకు అందుకే ముందుగా చెప్పాను జాగ్రత్తగా మెట్ల మీద అని, నువ్వు నా మాట విన్నావు అనగానే అప్పుడు మనీషా ఇలా అవుతుందని నేను ఇక్కడ కలగన్నానా ఆంటీ అని చెప్పి మనీషా అంటుంది. తర్వాత మనీషా అంటుంది, ఆ లక్ష్మిది ఓవర్ యాక్షన్ అనుకుంటే అరవింద్ ఆంటీ మరీ ఓవర్ యాక్షన్ చేసింది, సాక్షాత్తు అమ్మవారి అనుగ్రహం నీకుందమ్మా లక్ష్మి అని చెప్పి ఆ మాటలు అనగానే అప్పుడు దేవి అని అంటుంది, నిజంగానే లక్ష్మికి ఆ అమ్మవారి అనుగ్రహం ఉందేమో, నువ్వు నా ప్రాప్తం ఇంతే అని చెప్పి సరిపెట్టుకో అని చెప్పి దేవి అని అంటుంది మనీషాతోని. మనీషా అంటుంది, లేదంటే నాకెందుకో కొంచెం టెన్షన్గా డౌట్గా ఉంది, దెబ్బతోని మిత్ర పక్కన లక్ష్మిని కూర్చోబెడతారేమో అనగానే ఏమో అయినా అవ్వచ్చు అని దేవి అని అంటూ ఉంటే లేదంటీ ఏదో ఒకటి ప్లాన్ చెప్పండి ఆంటీ అని చెప్పి అంటుంది మనీషా. అప్పుడు దేవి అని ప్లాన్ అంటే అనగానే అప్పుడు మనీషా అంటే ఏదైనా మంచి ప్లాన్, ఏదైనా ఎలా అంటే అందరికీ దృష్టిలో లక్ష్మి కన్నా నేనే గ్రేట్ అన్నట్టుగా వాళ్ళందరూ ఫీల్ అవ్వాలి అనగానే అప్పుడు దేవి అని అందరూ అంటే కష్టం మనీషా, మిత్ర అంటే ఏదైనా ప్లాన్ ఆలోచించవచ్చు అని చెప్పి అంటుంది మనీషాతోని దేవి అని. ఇద్దరు ప్లాన్ ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే మనీషాకి దూరంగా కొంచెం ఒక పుట్ట కనిపిస్తుందనమాట. ఇక ఒక పుట్టలో నుంచి చాలా రంధ్రాలు ఉంటాయి పుట్టకి. ఒక రంధ్రంలో నుంచి పాము బయటకు వచ్చి పాలు తాగేసి లోపలికి వెళ్తుంది. ఇక అప్పుడు మనీషా అంటుంది, ఆంటీ ఐడియా వచ్చింది, ఒకసారి అటువైపు చూడండి, అక్కడ పాము పుట్టుంది. అయితే అన్ని రంధ్రాలు ఉన్న ఒక పుట్టలో నుంచి ఒక హోలో నుంచి పాము బయటకు వచ్చింది. ఇప్పుడు నేనేం చేస్తానంటే నేను లక్ష్మి ఇద్దరం పాలు అక్కడ పెట్టేలాగా, ఎవరు పాలు వచ్చి ఆ నాగదేవత తాగితే వాళ్ళకే దేవుడి అనుగ్రహం ఉన్నట్టుగా, వాళ్ళే మిత్ర పక్కన కూర్చోవాలన్నట్టుగా చేద్దాము. ఇప్పుడు ఏ హోలో నుంచి వచ్చిందో నేను చూశాను కాబట్టి అక్కడికి దగ్గరలో నేను పాలు పెడతాను. సో పాము ఖచ్చితంగా వచ్చి నా పాలే తాగుతుంది కాబట్టి సో మనమే గెలుస్తామంటే అనగానే ఐడియా బాగానే ఉందేమో, సరే అయితే మనం వెళ్ళి అమలు చేద్దాం లేట్ చేయకుండా అని చెప్పి దేవి అని మనీష వెళ్తారు. అరవింద వాళ్ళు వెళ్తారు కదా హోమం దగ్గరికి. ఇక అప్పుడు దీక్షితులు గారు అంటారు, అమ్మ లక్ష్మి నీ చేతిలో ఉన్న సార కింద పెట్టి ఇక మిత్రులతో సహా వచ్చి పూజలో కూర్చో అమ్మా అనగానే అప్పుడు మిత్ర నేను నా కూతురు లక్కీ మాత్రమే పూజలో కూర్చుంటాము అనగానే అప్పుడు దీక్షితులు గారు అమ్మ అరవింద చెప్పలేదా మిత్రకి అనగానే అప్పుడు మిత్ర నాతో ఎవరు చెప్పినా కూడా నేను నా కూతురు మాత్రమే కూర్చుంటాము అని చెప్పి అంటారు. అదే టైంకి అక్కడికి మనీషాదేవి అని వస్తారు. కూడా అంటుంది, సార తెచ్చింది లక్ష్మీయే కదా, నీ పక్కన తనే కూర్చోవాలి అనగానే అప్పుడు మనీష ఏంటంటే తను తెచ్చింది, కింద నుంచి కష్టపడి నేను తీసుకొస్తే కాలు జారి కరెక్ట్గా తాను పట్టుకుంది అంతే, ఆ మాత్రానికే మిత్ర పక్కన లక్ష్మిని కూర్చోబెట్టేస్తారా అని చెప్పి అడుగుతుంది. జయదేవ్ అంటారు, అయినా సార నువ్వు తీసుకొచ్చావు కానీ అది వచ్చి లక్ష్మి చేతిలోనే ఎందుకు పడింది అంటే అమ్మవారి అనుగ్రహం ఉన్నట్టు అనగానే ఈ మాత్రానికే అనుగ్రహం ఉన్నట్టా అని చెప్పి మనీష అంటుంది. అప్పుడు అరవింద అంటుంది, అందుకే నువ్వు సార పైదాకా తీసుకొచ్చావు కానీ తీసుకురాకలేకపోయావు, లక్ష్మి చేతికి చేరింది, దీన్ని బట్టే అర్థమవుతుంది అనగానే ఇక లక్ష్మి వదిలేండి అత్తయ్య, హోమం జరగడం ముఖ్యం, మిత్రగారిని చేయనివ్వండి అని చెప్పి అంటుంది లక్ష్మి. అప్పుడు వెంటనే దీక్షితులు గారు ఆయన పక్కన నువ్వు ఉండాలమ్మా అనగానే తను నా పక్కన ఉంటే నేను పూజ చేయను అని చెప్పి మిత్ర అంటూ ఉంటే నీకు దండం పెడతాను రా ప్లీజ్ అని చెప్పి అరవింద చేతులు ఎత్తి దండం పెడుతూ ఉంటుంది కొడుక్కి. ఇటు వివేక్ జాను కూడా ఒప్పుకో అన్నయ్య ప్లీజ్, అందరూ చెప్తున్నారు కదా నీ పక్కన వదినే కూర్చోవాలి, నీతో పాటు పిల్లలు కూర్చోవాలి అని చెప్పి అనగానే అప్పుడు మిత్ర సరే అయితే ఒప్పుకుంటున్నాను కానీ భార్య ప్లేస్లో మనిషి అనే కూర్చుంటుంది అనగానే అప్పుడు దీక్షితులు గారు అదేంటి తను నీకు తాళి కట్టిన భార్య ఉండగా ఆ అమ్మాయి ఎందుకు అనగానే నేను తన్ని కాబోయే అంటే నాకు కాబోయే భార్య తను అని చెప్పి మిత్ర అంటాడు. దీక్షితులు గారు అంటారు, నీకు పెళ్ళయింది లక్ష్మితో అనగానే నా మనసు మాత్రం మనీషాతోనే ఉంది అని మిత్ర అంటాడు. ఇక మనీష అలా చాలా హ్యాపీ అయిపోతుంది ఆ మాటకి. ఇటు లక్ష్మి అయితే షాక్ అవుతుంది, ఇటు చాలా తప్పు బాబు నువ్వు చేస్తుంది అని చెప్పి దీక్షితులు గారు అంటారు మిత్రతోని. ఇటు దీక్షితులు గారు అంటారు, అశ్వమేధ యాగం చేయాల్సి వచ్చిన రాముల వారే సీతమ్మ పక్కన లేకపోతే బంగారు సీతమ్మని పెట్టారు కానీ వేరే అమ్మాయిని తీసుకొచ్చి పెట్టుకోలేదు అనగానే అరవింద అలా చెప్పండి మా వాడికి బుద్ధి వచ్చేలాగా అని అనగానే ఇటు జయదేవ్ కూడా లక్ష్మికే ఆ అమ్మవారి అనుగ్రహం ఉంది, దయచేసి ఒప్పుకో మిత్ర అని చెప్పి అంటారు. మనీష అంటుంది, ఏంటి లక్ష్మికి ఉన్న దైవానుగ్రహం అని చెప్పి అనగానే నీకు దైవానుగ్రహం ఉందా చెప్పు ఏంటి అని చెప్పి జయదేవ్ అంటారు. సరే అయితే నా దగ్గర ఒక ఐడియా ఉంది, నాకు కూడా దైవానుగ్రహం ఉంది అని నిరూపిస్తాను అని చెప్పి మనీష ఇలా చెప్తుంది. అక్కడ ఒక పుట్టు ఉంది, ఆ పుట్టలో పాముంది, అయితే నేను లక్ష్మి పాలు తీసుకెళ్తాము, పుట్టలో నుంచి పాము వచ్చి మొదటగా ఎవరి పాలు తాగుతుందో వాళ్ళకి దైవానుగ్రహం ఉన్నట్టు వాళ్ళే మిత్ర పక్కన కూర్చోవాలి, దీనికి ఓకేనా అని చెప్పి మనీష అంటూ ఉంటే అప్పుడు అరవింద సరే అయితే నువ్వు పెట్టిన పాలు తాగకుండా లక్ష్మి పెట్టిన పాలు ఆ నాగదేవత తాగిందంటే మరి లక్ష్మి మిత్ర పక్కన కూర్చోవడానికి మిత్రకు ఓకేనా అని చెప్పి అనగానే అప్పుడు ఇక లక్ష్మి అంటుంది, ఏ టెస్టులు ఏ ప్రూఫ్లు ఏం అవసరం లేదు, మిత్ర పక్కన మనీషాని కూర్చొనివ్వండి అని చెప్పి లక్ష్మి అంటుంది. అప్పుడు మనీష దయాదాక్షల్యాలు నాకైతే అవసరం లేదు లక్ష్మి, కూడా దైవానుగ్రహం ఉంది అనగానే అప్పుడు అరవింద సరే అయితే చూద్దాము ఆ నాగదేవత ఎవరిని కరుణిస్తుందో, ఇక ఎవరి పాలు తాగితే వాళ్ళే మిత్ర పక్కన కూర్చోవాలి, పదండి రండి అని చెప్పి అరవింద వెళ్తుంది పుట్ట దగ్గరికి. ఇటు మిగతా వాళ్ళందరూ కూడా వెళ్తారనమాట. ఇటు మనీష ఏమో ఎక్కడైతే ఇంతకుముందు చూసిందో హోలో నుంచి రావడము నాగదేవత అక్కడే నుంచి ఉంటుంది మనీష. ఇటు దేవి అని అంటుంది, ఈ పోటీలో నువ్వు గెలవడం ఖాయం మనీష అనగానే మరి లేకపోతే ఏంటి లక్ష్మి నాతో పెట్టుకుంటుందా అని చెప్పి అంటుంది మనీష. ఇటు పక్క అరవింద దేవుడికి దండం పెట్టుకొని ఆ పాలు అక్కడ పెట్టు లక్ష్మి అనగానే ఇక లక్ష్మి దండం పెట్టుకొని పాలు అక్కడ పెడుతుంది. ఇటు మనీష కూడా పెడుతుంది. దేవి అని అంటుంది మనీషాతోని, నువ్వు కూడా దండం పెట్టుకున్నట్టు నటించు అనగానే ఇటు మనీష అనుకుంటుంది, నాగదేవత నువ్వు నా పాలే తాగాలి, మిత్రతో నాకే సొంతం అవ్వాలి మిత్ర అన్నట్టుగా మనీష దండం పెట్టుకుంటుంది. ఇటు లక్ష్మి మాత్రం ఈ పోటీలో ఎవరు విన్నైనా పర్వాలేదు కానీ ఈ హోమం జరగాలి, పిల్లలతో ఉన్న గండం తొలగిపోవాలి అని అనుకుంటుంది లక్ష్మి. జయదేవ్ అంటారు పరీక్ష మొదలు పెడదాము, పాలు అక్కడ పెట్టండి అని చెప్పి అనేలోపే ఇక నాగదేవత పుట్టలోంచి బయటకు వచ్చి చూస్తూ ఉంటుందన్నమాట. ఇక అప్పుడు మనీష అంటుంది, ఇదేంటంటే ఈ పాము పాలకి మొహం వాసినట్టుగా ఎదురు చూస్తుంది అనగానే అప్పుడు దేవ్యాని అది దేవతా సర్పం, పాము మీద జోకులేస్తావేంటి అని చెప్పి అంటుంది దేవ్యాని. మనీష అంటుంది, కొంపతీసి ఆ పాము వినేసిందంటారా అనగానే దేవి అని అంటుంది, పాము చెవులు పవర్ఫుల్ అంట, ఏమో ఏం తెలుసు అని చెప్పి అనగానే ఇక దీక్షితులు గారు నాగదేవత రెడీగా ఉంది, మీరు పాలు అక్కడ పెట్టండమ్మా దండం పెట్టుకొని అనగానే ఇక్కడ లక్ష్మి మనీష అక్కడ పెడతారు. ఏం జరుగుతుంది అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.